సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు అయితే సోమవారం అయితే చూసుకుంటాను మూడు రోజుల తర్వాత ఏంటి పోయిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం ఏంట్రా పొద్దున్న వచ్చేసో రే నీకు నాగరాజు ఊర్లో ఆ కేబుల్ నాయనన్నవాడు ఎవడో తెలుసున్నావుగా తెలుసు అదేరా ఆ నాగరాజు కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా వాళ్ళ వివరాలు కావాలి తెలుసుకునే ఏం చేత్తవారా ఏం లేదురా ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నాం సంబంధం చెడగొట్టేస్తావా పాపంరా పాపం అయినా తప్పదురా ఒక అర నెల ఆ నాగరాజు మన బ్యాంకుకి నగల కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా ఆ చెప్పరా విశాలు సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చానురా పెళ్లి చూపులకి కానూరేయ్ ఆ అమ్మాయిని చూసానురా గుళ్ళో పులిహోర లాగా ఫ్రెష్గా ఫ్రెష్ గా ఉందిరా ఎవరి అసలు జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే ఉంటా మరి బాయ్ ఏంట్రా బట్టలు సింగపూర్ లో తీసుకోలేదా ఇక్కడ చూస్తున్నావు డాడ్ ప్లీజ్ అప్ ఆల్వేస్ షాప్ లోకల్ అన్నారు నాకు లోకల్ లో ఉండే అమ్మాయిలైనా లోకల్ లో అమ్మాయి బట్టలైనా ఓ తెలియని వచ్చిన పిచ్చి అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్ వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఇంక ఎక్కడ ఉండదు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ జరగదు డాడ్ నాకు ఇక్కడ ఇది ఎలా ఉంది దీనికంటే నేను అక్కడ ఒకటి చూశాను రే ఇక్కడ నుంచి వెంటరా బిల్లు చేయించాలి కదా బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి కౌంటర్ హలో ఏం చెప్పంటారా నేను కనకమహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా కనకమహాలక్ష్మి కనకమహాలంటే అంటే బొడ్డు నాగరాజు బొడ్డు బొడ్డు అంటే మంది ఉంటారా అందులో ఈడేవడో నాగరాజులు చాలా ఉంటారు కానీ బొడ్డు నువ్వు పద వాళ్ళది లక్కవరం ప్రేమకు మాత్రం లక్క లేకుండా పోయిందిరా లక్కవరాలంటే బొచ్చులుంటాయి ఇదే లక్కవరము వీడెవడో పాజిటివ్ పరాకాష్లా ఉన్నాడు ముందు వీడిని కట్ చేయాలి పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ అని సింగపూర్ నుంచి వచ్చాడు వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు మీకు తెలుసుగా అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మి తోడు ఎంజాయ్ చేస్తుంటాడు కదా వాడే ఇదైతే నిజమే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్నా సిగ్నల్ ఏమంటాడు ఇట్లా వాడుతున్నావు అనమాట ఏమోరా రేపు ఎనిమిదింటికి కనకమల్ లక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది అన్ని వివరాలు లెటర్లు రాసిస్తానండి ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను బాయ్ ట్యాన్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు ఇది తేల్చేస్తా నీ విషయం కూడా పెళ్ళి వేయమంటారా సార్ నువ్వు పెళ్ళి చేసుకుంటావా షాప్కీపర్ బిఫోర్ టైం వచ్చి మీ నంబర్ ఉంది ఆయదో పాడేసి అది నా చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి ఎలాగైనా కావాలి అవునా ఒక పని చేయండి పురుషోత్తపట్నం డ్యాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు అలాగే హలో ప్రసాద్ మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా ఆ అమ్మాయి లెటర్ తీసి మీ దగ్గరికి వస్తుంది అది సరే గానీ ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా ఆ అమ్మాయి పసుపు రంగు ప్లేసర్ బండి మీద వస్తుంది ఓసి దీని గోతారంధాలోయ బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది ఏమండి ఇందాక ఫోన్ చేసింది మీరేనా అవునండి ఆ లెటర్ మీదేనా నాకు దారిలో దొరికింది చాలా థ్యాంక్స్ అండి నిజంగానే లెట్ వచ్చింది అమ్మాయికి ఇల్లు డ్యాన్స్ స్కూల్ తప్ప ఇంకేది ఏదీ అన్నట్టు ఎంత బాగా చెప్పాడో వాళ్ళ నాన్న దీనికి ఆ రెండూ తప్ప అన్నీ తెలిసేలా ఉంది హలో కనకమహాలక్ష్మి లెటర్ ఏం చెప్పింది కలిసినప్పుడు ఇచ్చిందరామైన ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి రాయుటైన ప్రేమలేఖ ఏం మసాలా పెట్టావి నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్ కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను క్రేజీ క్రేజీ సెల్ఫీలు అక్కడ కానీ నా పెళ్లి సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న లేడు అందుకని నేను పెళ్లి చేసుకుని వారితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వారిని నమ్మిస్తాను ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తారు నా డబ్బులతో నువ్వు అక్కడికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంచక్క డాష్ డాష్ చేసుకోవచ్చు నా ఇంట్లో నా బిడ్డి మీద కావు పిశాచి ఎంతగా భర్తగించావి మరి నాకు తెలిస్తే ఓకేపోతావా పిచ్చిదేనా అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలు నిద్ర మాత్రలు కల్పిస్తాను వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ రాడ్తో తల మీద కొట్టి చంపేద్దాం ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందరినీ నమ్మించేద్దాం సింపుల్ నువ్వు సింగపూర్ రాగానే వాళ్ళని చంపమనద్దు ఒక నెలైనా బతకనిద్దాం పాపం ఎంతైనా మొగుడు కదా భారత స్త్రీగా తాలికి వెలువ్వడం నా ధర్మం నువ్వు భారత స్త్రీవా అసలు నువ్వు స్త్రీవేనా ఈ లెటర్ చదివిన వెంటనే చింపై మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు అమ్మో దేశం దేశం పోయి అడ్డ మీద గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపారి పెళ్లి చూపులకు ఇండియాకి వస్తే ఇది పరిస్థితి యూ లోకల్ గర్ల్స్ మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే సీడ్ ఫ్రూట్స్ ఫేక్ ప్రొఫైల్ ఫేక్ రెస్ పీపుల్